శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఓం నమ శివాయ శివాయ గురవే నమః. ఓం గంగణపతి నమః. యాదేవి సర్వభూతేషు మాతృపేణ సంస్థిత నమస్తస్తే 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 నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరూ కూడా నమస్కారం అండి. ప్రధానంగా లగ్నాలు వాటి లక్షణాలంతా కూడా తెలుసుకునే ఎపిసోడ్లో భాగంగా తులా లగ్న జాతకులకంతా కూడా ఎటువంటి లక్షణాలు అనేది ఉన్నాయో తెలుసుకుంటున్నాం. గోచార చక్రంలో అంతా కూడా మీనరాశిలో శుక్ర, బుధ, శని, రాహు, సూర్య, చంద్రుడి యొక్క కలియుగతోటి షష్టగ్రహ కూటంలో సంభవిస్తుంది. కావున మాసాంతంలో గ్రహ యొక్క స్థితిగతులంతా కూడా గోచార చక్రంగా అంతా కూడా బృహస్పతి వృషభ రాశిలో అంతా కూడా సంచారం జరుగుతున్నారు. మే 15 తర్వాత మిథున రాశిలో సంచారం జరుగుతుంది. ఈ యొక్క కుజుడంతా కూడా మిథున రాశిలో సంచారం జరుగుతుంది. ఏప్రిల్ 14 తర్వాత కుజుడంతా కూడా ప్రధానంగా కర్కాటక రాశిలో సంచారం జరుగుతుంది. కేతువంతా కూడా కన్యారాశిలో సంచారం జరుగుతుంది. కావున ఈ గ్రహస్థితులు ఈ రకంగా ఉన్నాయి. ఈ యొక్క గోచార చక్రంలో వశాత్తు మీకంతా కూడా పరిహారాలు చెప్తూనే ఈ యొక్క లగ్నాలు, లక్షణాలు, వాటి దోషాలకి పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. మీ వ్యక్తిగత జాతకంలో ఏ లగ్నంలో పుట్టారో తెలుసుకొని వాటికి పరిహారాలు చేసుకోవడం వల్ల శీఘ్రంగా ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. తులా లగ్న జాతకులు, ప్రధానంగా తులా లగ్న జాతకులంతా కూడా రాజయోగంతో ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. వీళ్ళు రాజకీయంగా గౌరవంగా ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగంతో ఉంటారు వీళ్ళంతా కూడా. ప్రధానంగా శుక్రుడి ఆధిపత్యం ఉంటుంది, కానీ వీళ్ళు పుట్టుకతోటే విలాసవంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది వీళ్ళకంతా కూడా. గుణవంతులు, కీర్తివంతంగా ఉంటారు. వీళ్ళంతా కూడా సాత్వికమైన గుణంతో ఉంటారు. దాంపత్య శోకంతో ఆనందమైన జీవితం జీవిస్తూ ఉంటారు. వీళ్ళంతా కూడా మంచి శరీర ఛాయతోటి మంచి ఆనందమైన జీవితం జీవించడానికి అందంగా ఉంటారు. వీళ్ళంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి ఉంటుంది. కురులంతా కూడా బాగా ఒత్తుగా ఉంటాయి. వీళ్ళకంతా కూడా అష్టైశ్వర ప్రాప్తితోటి జీవించడానికి మహాలక్ష్మి ఆరాధన చేసుకోవడం వల్ల మంచి లక్షణాలు అనేది ఉంటాయి. వీళ్ళకంతా కూడా గుణవంతులు, విద్యావంతులుగా ఉంటారు. వీళ్ళంతా కూడా శాంతి చిత్తంతో ఉంటారు. కావున ఈ లక్షణాలని తులా లగ్న జాతకులకంతా కూడా ఉంటాయి. కావున ఈ లగ్నాలన్నీ కూడా చూసుకొని పరిహారం చేసుకోవడం వల్ల మంచి జరుగుతుంది. బుధుడు ప్రీతికరంగా మీరంతా కూడా పెసర్లు దానం చేసుకోవడం వల్ల బుధుడి అనుగ్రహం లభించి మీకు మంచి జరుగుతుంది. ప్రధానంగా బొబ్బర్లు దానం చేసుకోవడం వల్ల మీకు అష్టైశ్వర ప్రాప్తి అంతా కూడా లభిస్తూ ఉంటుంది. శరీర ఆకృతి అంతా కూడా అందంగా ఉంటుంది. మీకంతా కూడా దృఢమైన శరీరము, విశాలవంతమైన శరీరం అంతా కూడా పొడుగు బాగా ఎక్కువగా ఉంటారు, అందంగా ఉంటారు, ఆకర్షణమైన శరీరంగా ఉంటుంది, ఆకర్షవంతులుగా ఉంటారు. మీరంతా కూడా జనాకర్షణ పెరుగుతూ ఉంటుంది. మంచి పేరు ప్రఖ్యాతులతోటి జీవిస్తూ ఉంటారు. విదేశీయంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు తులగ్న జాతకులు. వ్యాపార లక్షణాలు అనేది ఉంటాయి. సినీ రంగంలో అంతా కూడా ప్రయత్నాలు చేసుకున్న వాళ్ళకి మంచి యొక్కరమైన జీవితంగా చెప్పడం జరుగుతుంది. వస్త్ర వ్యాపారాలు చేసుకున్న వాళ్ళకి తులాగ్ని జాతకులకంతా కూడా శుక్రుడి యొక్క స్థితిని బట్టి ఆధారంగా చెప్పడం జరుగుతుంది. వస్త్ర వ్యాపారంలో మంచిగా యొక్కరంగా ఉంటాయి. కాస్మెటిక్ రంగంలో కానీ కాస్మెటిక్స్ రంగంలో కానీ మీకంతా కూడా మంచి జరుగుతూ ఉంటుంది.
సుగంధ ద్రవ్యాలతోటి వ్యాపారం చేసుకునే వాళ్ళు కూడా మంచిగా ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. మీరు ఎవరైనా కానీ వీళ్ళు తులాలగ్న జాతకులు మంచి గుణవంతులుగా, కీర్తివంతులుగా జీవన విధానం అనేది ఉంటుంది. ఈ యొక్క గుణవంతులుగా మీరంతా కూడా దానగుణం అనేది ఉంటుంది, దాతృత్వం అనేది ఉంటుంది. వీళ్ళకంతా కూడా ప్రధానంగా విద్యావంతులుగా కీర్తి గణిస్తూ ఉంటారు. వీళ్ళంతా కూడా రీసెర్చ్ సెంటర్లో అంతా కూడా ఈ యొక్క ప్రతి విషయంలో కూడా పరిశోధన కేంద్రంగా భావించి ప్రతి విషయంలో కూడా పరిశోధనలు చేస్తూ ఉంటారు. ఈ యొక్క తులాలగ్న జాతకులంతా కూడా ఇటువంటి లక్షణాలతో ఉంటారు. కావున వీళ్ళకంతా కూడా పరిహారాలుగా చెప్పడం జరుగుతుంది. శని ప్రీతికరంగా నల్ల దానం చేయండి, మంచి జరుగుతుంది. రాహు దోషం అనేది ఉన్నది కావున రాహుకి ప్రీతికరంగా మినుముల్ని దానం చేసుకోవడం వల్ల సకల గ్రహ దోషాలు తిరిగి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఆంజనేయ స్వామి వారికి తమలపాక పూజలంతా కూడా శనివారం రోజు, మంగళవారం రోజు ఆచరించడం వల్ల సకల గ్రహదోషాలు తిరిగి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ నామాన్ని జపం చేసుకోవడం వల్ల, శ్రీమాతే నమః నామాన్ని జపం చేసుకోవడం వల్ల ఎవరైతే 108 సార్లు ఈ నామాన్ని జపం చేసుకుని కార్యం అంతా కూడా మొదలు పెట్టుకుంటారో సకల విఘ్నాలన్నీ కూడా తీరిపోయి శ్రీరాముడి కటాక్షము, అమ్మవారి కటాక్షం అంతా కూడా లభించి మీకు మంచి జరుగుతూ ఉంటుంది. జయ గురు దత్తాత్రేయాయ నమః నామాన్ని జపం చేసుకోండి. నిత్యమంతా కూడా కష్టాల నుంచి, అప్పుల నుంచి బయటపడి మీకంతా కూడా అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. పసుపుతో అభిషేకం అంతా కూడా అమ్మవారి దేవాలయంలో చేయించుకోవడం వల్ల మంగళవారం పూట, గురువారం పూట, శుక్రవారం పూట, శనివారం పూట ఆడిచ్చిన పసుపునంతా కూడా అమ్మవారి దేవాలయంలో దానంగా ఇవ్వండి. తద్వారా మీకు మంచి జరుగుతుంది. గోమాత సేవను చేసుకోండి. 11 ప్రశ్నలు ఆచరించుకోవడం వల్ల ప్రతినిత్యం కూడా మంచి జరుగుతూ ఉంటుంది. అన్నదానాన్ని చేయండి, మీరంతా కూడా మంచి జరుగుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీవాయు గురవే నమః. జయ గురు దత్తాత్రేయాయ నమః. కుంభలగ్న జాతకులు ధైర్యవంతులు, ధీరవంతులుగా ఉంటారు. కావున ఈ యొక్క వీళ్ళు దానగుణం అనేది ఉంటుంది. దైవికమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కుంభల జాతకులు నిదానంగా వీళ్ళు ప్రధాన విదేశీయానం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. బంధుమిత్రులతోటి ఆహ్లాదకరంగా జీవించడానికి ఈ యొక్క ప్రతి విషయంలో కూడా వీళ్ళు ఈ యొక్క ఖర్చులు బాగా పెడుతూ ఉంటారు. ఖర్చుల నుంచి బయటపడడానికి వీళ్ళంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి శుక్రుడు బుధుడు కారకంగా అవుతాడు. కావున శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకుంటే మంచి జరుగుతూ ఉంటుంది. రాహు అంతా కూడా కొంచెం దోషకారకుడుగా ఉంటాడు. కావున రాహుకి ప్రీతికరంగా మినుములని దానం చేసుకోవడం వల్ల మంచి విదేశీ ఆనయోగం లభించడానికి, విదేశంలో స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది. కావున వీళ్ళకి మంచి జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క కుంభలగ్న జాతకులు ప్రధానంగా పచ్చాని ఉంగరాన్ని ధరించడం వల్ల వీళ్ళు మంచి వ్యాపార లక్షణాలు, వ్యాపారంలో మార్పులు చెందడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ పరిహారం చెప్పడం జరుగుతుంది. ప్రతినిత్యం కూడా వీళ్ళు వెంకటస్వామి ఆరాధన చేసుకోవడం వల్ల కష్టాల నుంచి బయటపడి ఆనందమైన జీవితం ఇచ్చడానికి ఆస్కారం ఉంటుంది. శనీశ్వర దోష నివారణార్థం వీళ్ళంతా కూడా నల్లనువుల్ని శనివారం రోజున దానం చేసుకోవడం వల్ల ఆనందకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున రాహుకి దోషాలు ఏమన్నా పోయినప్పటికీ ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా వీళ్ళు కాలభైరవ దేవాలయంలో తెల్ల గుమ్మడికాయని దానం చేసుకోండి, మీకు మంచి జరుగుతూ ఉంటుంది. వ్యక్తిగత జాతకమే ప్రధానంగా ఉంటుంది. కావున మీ జాతకరీత్యా పరిహారాలు తెలుసుకోవడానికి ప్రధానంగా మా వాట్సాప్ నెంబర్కి అంతా కూడా సంప్రదిస్తే కనుక జప హోమాది కార్యక్రమాలు చేపించి, చండీ హోమాది కార్యక్రమాలు, దత్తాత్రేయ హోమము, కాలభైరవ హోమం అంతా కూడా ఆచరించి, వారాహిదేవి హోమాది కార్యక్రమాలు ఆచరించి మీకంతా కూడా జాతకరీత్యా పరిహారాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. తద్వారా మీకంతా కూడా శుభమైన గడియలు రావడానికి ఆస్కారం ఉంటుంది. మంచి కీర్తివంతులు, గుణవంతులుగా ఉంటారు. కుంభలగ్న జాతకులు అంతా కూడా ధనవంతులుగా, ధనవంత యోగంలో పుడతారు. కావున మీకు మంచి జరుగుతూ ఉంటుంది. ఇటువంటి లక్షణాలతో ఉండేవాళ్ళు కుంభల జాతకులంతా కూడా పరిహార కార్యక్రమాలు చేసుకోవడం వల్ల మంచి ఆరోగ్యవంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున పరిహారాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్తే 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 నమో నమః. శ్రీమాత్రే నమః నామాన్ని జపం చేసుకొని నిత్యమంతా కూడా ఎవరైతే పని మీద బయటికి వెళ్తూ ఉంటారో అమ్మవారి నామాన్నంతా కూడా 108 సార్లు జపం చేసుకుని బయటికి వెళ్ళండి, మాకు మంచి జరుగుతూ ఉంటుంది. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ నామాన్ని అంతా కూడా జపం చేసుకోండి, తద్వారా మీకు మంచి జరుగుతూ ఉంటుంది. జయ గురు దత్తాత్రేయాయ నమః. స్మరణ మాత్రేణ సంతుష్టాయ జయ గురు దత్తాత్రేయాయ నమః. ఈ నామాన్ని జపం చేసుకోవడం వల్ల కూడా గురుకటాక్షం లభించి దత్తాత్రేయ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. ఈ యొక్క పరిహారాలను అంతా కూడా చేసుకోవడం వల్ల దేవి భాగవతాన్ని కానీ ఖడ్గమాల స్తోత్రాన్ని కానీ పఠనం చేసుకోవడం వల్ల కూడా మీకు చాలా మంచి యోగకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. గురుబలం అంతా కూడా మే 15వ తారీఖు తర్వాత కుంభలగ్న జాతకులకంతా కూడా లభిస్తుంది. కావున గురువు మిథున రాశిలో సంచారం చేసిన తర్వాత మీకు యోగకరంగా జీవితం జీవించడానికి గోచార చక్రవశాత్తు ఆస్కారం ఉంటుంది. కావున ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా పేదవాళ్ళకి వస్త్రదానము, అన్నదానం చేయండి. దేవాలయంలో అన్నదానం చేసేటప్పుడు మీరు అన్నదానం చేయించడానికి దానంగా ఇవ్వండి. తద్వారా మీకు ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. శివాయ గురువే నమః. యా దేవి సర్వభూతేషు మాతృమే సంస్థ నమస్తస్తి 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 నమో నమః.